This is your Annavaram Andhagadu. ఈరోజు నేను రావడం జరిగింది. యాక్చువల్లీ అది ఆ ఈవెంట్లో SSMB 29 అదే వారణాసి మూవీ గ్లోబ్ ట్రోటర్లో ఈవెంట్లో అసలు ఏం జరిగింది, రాజమౌళి గారు ఎందుకు అలా అనాల్సి వచ్చింది, అసలు ఆయన ఉద్దేశం ఏంటి, ఆయన కావాలనే అన్నాడా లేకపోతే హిందువులను కించపరచాలని అన్నాడా అనే దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. యాక్చువల్లీ ఆ రోజు నా అనాలిసిస్ ప్రకారం అంటే మ్యాక్సిమం ఏదన్నా ఏంటంటే ఆయన ఒక వారణాసి అని చెప్పేసి ఎంతో ప్రతిష్టాత్మకంగా ఒక ఈ మూవీని అయితే నిర్మించడం జరుగుతుంది. అదేవిధంగా చాలా వరకు స్టార్టింగ్ దగ్గర నుంచి కూడా ఎండింగ్ ఆ ఈవెంట్ వరకు చాలా అవాంతరాలు ఫేస్ చేశారు. అంటే యాక్చువల్లీ చెప్పాలంటే అది ఆ రోజు మూవీ షూటింగ్ దగ్గర నుంచి కూడా లీకులు అయితే వస్తున్నాయి. స్టార్టింగే అక్కడ ఒక సీన్ అనేది లీక్ అయిపోవడం జరిగింది. అదేవిధంగా ఎక్కడికన్నా వెళ్ళినా సరే కొంచెం లీకుల భయం అనేది వెంటాడుతుంది ఆయన్ని. సో అదొక చాలా అవాంతరాల తర్వాత ఆయన ఒక గ్లోబ్ ట్రోటర్ అనే ఈవెంట్ కండక్ట్ చేసి ఎంతో కష్టపడి ఈవెంట్ చేశారు, ఎంతో కష్టపడి షూటింగ్ చేశారు. ప్రతి వాళ్ళు కష్టపడతారు, ఆయన సెపరేట్గా కష్టపడడం అనేది లేదు. కానీ ఆయనకి ఇంకా ఒక ఇండియన్ ఫిలింని, ఒక తెలుగు రీజనల్ దర్శకుడు ఒక ఇండియన్ ఫిలింని ఒక ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్లాలని ఒక ఉద్దేశంతో ఆయన చాలా కష్టపడుతున్నాడు. ఎప్పుడు కూడా మన ఆయన గత సినిమాలు చూసుకుంటే ఎప్పుడు కూడా ఏ ఒక్క హిందూ దేవుని కూడా విమర్శించలేదు. విమర్శించాలని ఆయన ఉద్దేశం కూడా కాదు. యాక్చువల్లీ చెప్పాలంటే ఆయనకి నేను ఏ దేవుడు ఆ రోజు ఆ ఈవెంట్లో ఏం జరిగిందో మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఈవెంట్లో యాక్చువల్లీ టెక్నికల్ ప్రాబ్లమ్స్ జరిగాయి. ఎల్ఈడి స్క్రీన్ సరిగ్గా టైం టు టైం ఇది అవ్వలేదు. అండ్ ఎంట్రీ సీన్ ఏదో ఉందో అది సరిగ్గా స్టార్ట్ అవ్వలేదు. సో అలాంటప్పుడు ఈయనకి ఏదో బాధేసి నార్మల్గా దేవుళ్ళని కించపరచాలనే ఉద్దేశం కూడా కాదు. ఇప్పుడు మనకి ఏదైనా బాధ వచ్చిందనుకోండి, వస్తూ ఒకదాని తర్వాత ఒకటి కష్టాలు అలా వస్తున్నాయి అనుకో, మనం ఏమనుకుంటాం అంటే ఏంటి దేవుడు మరి ఇంత అసలు దేవుడు ఉన్నాడా లేడా, ఎందుకు ఇంతలా చేసాడు, ఇంతలా చేస్తున్నాడు, ఇంతలా మనల్ని శిక్షిస్తున్నాడు, ఇంత కఠినంగా మన పట్ల వ్యవహరిస్తున్నాడు అని మనం అనుకుంటాం. ఎవరన్నా అనుకుంటారు, ఆయన ఒక్కడే కాదు, రాజమౌళి ఒక్కడే అని చెప్పను, ప్రతి ఒక్క దేవుడు ప్రతి ఒక్కరు కూడా చాలామంది ఒక్కొక్కరు కాదు, చాలామంది ఇప్పుడు వాళ్ళకి ఏదైనా బాగా కష్టాలు వచ్చినప్పుడు దేవుని గుర్తు చేసుకుంటారు. నార్మల్గా సుఖాలుగా ఉన్నప్పుడు దేవుడు గుర్తురాడు, అది వేరే విషయం అనుకోండి. కాకపోతే ఇలాంటి సిచ్యువేషన్స్లో అతను ఎంతో కష్టపడి ఓ ఈవెంట్ ఆర్గనైజ్ చేసి, అండ్ ఎంతో కష్టపడి షూటింగ్ చేసి, దాన్ని చాలా వరకు లీకుల నుంచి లీకుల బారిన పడకుండా చాలా కాపాడుకుంటూ, అయినా సరే లీకులు అయిపోయి <clears throat> అదేవిధంగా చాలా వరకు ఈవెంట్లో కూడా చాలా వరకు టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉండి, ఈ విధంగా జరగడం వల్ల ఏంటంటే ఆయనకు కొంచెం బాధేసింది. ఎందుకంటే అతను ఎంతో కష్టపడి చేసుకున్నాడు, చేశాడు, సో చేస్తున్నాడు. ఇలాంటి దానికి దేవుడు ఎందుకు ఇలా చేస్తున్నాడు అని ఒక మానసికమైన ఆటోమేటిక్గా వచ్చేస్తుంది ఎవరికన్నా. ఆ రకంగా అయినా నాకు దేవుడు అంటే పెద్ద నమ్మకం లేదు. నమ్మకం అనేది ఉందా లేదా అనేది తర్వాత వేరే విషయం. నమ్మకం లేకపోతే గొడవ లేదు, ఉన్నా గొడవ లేదు, ఎవడి నమ్మకాలు ఆడియి. అంతేగాని దేవుళ్ళు కించపరిచారని అంటున్నారు. దేవుడిని ఎక్కడ కించపరిచాడు? హనుమంతుడు మన వెంటే ఉంటాడు అంటున్నారు, కానీ ఏంటి ఇలా ఒక్కోసారి ఇలాంటివి చూసిన తర్వాత ఎందుకు ఇలా చేస్తాడు అనిపించిందని అని ఆ మాట అన్నాడు తప్ప, అంతేగాని దేవుడిని ఎక్కడ తిట్టలేదు. దేవుడిని ఎక్కడ కూడా ఏ హిందూ దేవుడిని కూడా ఏమాత్రం అనలేదు. ఇంకా రాముడు క్యారెక్టర్ని ఎలివేట్ చేస్తున్నాడు అక్కడ. అంతకుముందు సినిమాల్లో శివుడు కానీ, లక్ష్మీనరసింహస్వామి, యమదొంగలో లక్ష్మీనరసింహస్వామి కానీ, లేకపోతే బాహుబలి 1, బాహుబలి 2లో, బాహుబలి 1లో ఈశ్వరుని కానీ, శివుని కానీ, బాహుబలి 2లో గణపతిని కానీ, ఆ ఎంట్రీ సీన్స్. వారణాసి మూవీలో కూడా అదేవిధంగా రాముడు క్యారెక్టర్ని ఎలివేట్ చేయడానికి ఆయన ఎంత కష్టపడుతున్నాడో ఆయనకే తెలుసు, మిగతా వాళ్ళకి కూడా టెక్నీషియన్స్ కానీ అందరికీ తెలుసు. కానీ ఇలాంటి సందర్భంలో ఆయన ఏదో ఆయన మనసుకేదో అనిపించి, అంటే అనుకున్నది జరగట్లేదే, దేవుడు ఎందుకు ఇలా చేస్తున్నాడు అని అన్నదాని గురించి వీళ్ళంత పెద్ద ఏదో దేవుణ్ణి, యాక్చువల్లీ ఆయన అలాంటి పర్సన్ కూడా కాదు. ముందు కూడా ఎప్పుడు దేవుణ్ణి కించపరిచాడనో లేదా దేవుణ్ణి ఏ విధంగా మాటలనే అన్న పర్సన్ కూడా కాదు అతను. మీరు చూడండి, మీరు చూసుకోండి, ఏ ఈవెంట్లో అన్నా సరే ఇప్పటికొచ్చి ఆయన ఇన్ని సినిమాలు తీశాడు, ఏ సినిమాలో అన్నా సరే దేవుణ్ణి కించపరిచినట్టు కానీ, లేదా దేవుణ్ణి ఏదన్నా అన్నట్టు కానీ ఏదన్నా మీరు చూపించగలరా? ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు మీరు? ఓకే, మన హిందూ మతం మీద ఎవడన్నా వస్తే మీరు ఎదుర్కోండి, తప్పులేదు, ఎదుర్కోవాలి కూడా. ప్రతి ఒక్క హిందువు కూడా మన మతాన్ని కానీ, మన యొక్క సంస్కృతి సంప్రదాయాలు కానీ, లేదా ఇండియాని కానీ ఎవరన్నా ఏంటంటే అబ్సల్యూట్లీ రైట్, మీరు చేసేది రైటే, కాదనట్లా. కానీ ఇక్కడ అంత సీన్ లేదు. ఏదో మీరు ఎవరో స్పందించారు మనం స్పందించాలి, లేకపోతే ఈ విధంగా అంటే ఎవరో లేదేమో ఏదో మొక్కుబడిగా స్పందించాలి అన్న ఇంటెన్షన్తో మాత్రం స్పందించకండి దీని గురించి. ఇప్పుడు <clears throat> తల్లి మనకు జన్మనిస్తుంది, మనం ఏదో కోపంలో ఏదో అంటాం, అన్నీ కామన్. మన తల్లినే తిడతాం ఒక్కోసారి, ఎవరన్నా చాలామంది తల్లిదండ్రులు తిడుతుంటారు, అన్నీ ఓకే. అది ఎందుకు తిడతారు? అది తల్లే కొడుకుని తిడుతుంది, ఆడేదో ఏదో పని చేస్తే. అందుకే ఆ కొడుకు మీద ప్రేమ లేదన్నట్టు లేదని కాదు కదా. అలాగే రాజమౌళి కూడా అంతగా ఈవెంట్లో ఫెయిల్యూర్స్ రావడం వల్ల ఏంటి దేవుడా, ఏంటి సిచ్యువేషన్ ఏంటి, ఎందుకు ఇలా చేస్తున్నావు అన్న విధంగా ఏదైనా మాట్లాడాడు తప్ప, అసలుగా మనం నార్మల్గా ఎలా మాట్లాడుకుంటే అది పెద్ద తప్పు కాదు. కానీ మీరు భూతద్దంలో పెట్టి చూసి దేవుడిని ఆహా మీరు రాజమౌళి ఎలా అంటున్నాడు, దేవుడి మీద నమ్మకం లేదంటున్నాడు. దేవుడి మీద నమ్మకం ఉన్నది లేనిది అనేది తర్వాత విషయం పక్కన పెట్టండి, అతనికే తెలుస్తుంది నమ్మకం ఉంటే. నమ్మకం లేకుండా అతను ఇన్ని సినిమాలు తీయడు, నమ్మకం లేకుండా ఈ విధంగా పూజలు చేయడు, నమ్మకం లేకుండా ఆయన ఏమి <clears throat> భారతీయ సంస్కృతి సంప్రదాయాలు అందులో పెట్టడు. లేదా రాముడి గురించి క్యారెక్టర్ అందులో చేయడు. కావాలంటే బ్యాడ్ చేస్తాడు తప్ప నమ్మకం లేనోడు దాన్ని హైలైట్ చేయడు. ఏదో మీరు రాజమౌళి డబ్బుల కోసం ఏదో అలా చేస్తాడో లేదా డబ్బులు మదం ఎక్కేసి మీరు రాజమౌళిని ఎలా అంటున్నారు అని మీరు అనుకుంటున్నారు తప్ప అందులో మీరు అనుకున్నది ఏం లేదు అక్కడ. దేవుణ్ణి నమ్మం అన్నారు కాబట్టి అనకూడదు అన్నారు కాబట్టి అనకూడదు. దేవుణ్ణి నమ్మను నమ్మకపోవడం అనేది తర్వాత విషయం. అతను నమ్ముతాడో నమ్మడో అనేది ఇప్పటికొచ్చి ఎప్పుడు చెప్పలేదు. ఆ రోజు ఏదో చెప్పాడు. అది కూడా ఆ ఈవెంట్ నార్మల్‌గా వెళ్తే యాక్చువల్లీ అది పెద్ద మ్యాటర్ కాకపోను. కానీ అక్కడ ఏదైతే ఈవెంట్స్ సక్రమంగా వెళ్ళకపోవడం వల్ల దేవుడి మీద కొంచెం మనకి ఒక్కొక్కసారి, మీరు ఒక పాయింట్ చెప్పండి. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక టైంలో ఏదో ఒక సందర్భంలో దేవుడిని నిందించిన వాళ్ళు ఉన్నారు కదా! నిందించకుండా ఉండరా? ఎందుకు దేవుడు ఇన్ని కష్టాలు పెడుతున్నావు అని, లేదా ఎందుకు దేవుడు ఎందుకే దేవుడు అసలు ఉన్నాడా లేదా అని చాలా రకాలుగా మనం అనుకుంటాం. He is a great director and film maker, but if he is an atheist then why is using mythology and God's name to earn money? ఆయన డబ్బు సంపాదించాలనుకుంటే ఎలాగైనా సంపాదించవచ్చు. ఈ గాడ్స్తో తీయాలని ఏం లేదు. లేకపోతే ఇప్పుడు దేవుడి కోసమే సినిమాలు తీసి దేవుడి కోసమే సంపాదిస్తున్నాడు అన్నది, దేవుడు సినిమాలు తీసి సంపాదిస్తున్నాడు అన్నది అంత కరెక్ట్ కాదు బ్రదర్. అది తీయాలంటే ఈగతో కూడా సినిమా తీసాడే. You forget my name Gautam గారు. షాడో షాడో మీన్స్ ప్రీతి. ఎవరు షాడో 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 ఒకసారి చెప్పండి, మర్చిపోయాను నేను. I changed my user name. Okay okay, I think maybe Preethi. Yeah right, okay okay. How are you Preethi? So first ఈ రాజమౌళి ఏదో అనేసాడు దేవుణ్ణి, ఏదో వచ్చేసాడంటే జస్ట్ ఏమీ అనలేదు దేవుణ్ణి. అతను మనది ఏదో వచ్చి అనుకున్నాడు. మనం చాలాసార్లు అనుకుంటాం. అంత మాత్రాన మనం దేవుడిని కించపరిచేసినట్టు కాదు, దేవుడిని అన్నట్టు కదా. అతను ఏదన్నా అంటే దేవుడికి వచ్చి ఇది ఇదే లేదు. అంతకంటే మరీ దారుణంగా బయట అన్యమత ప్రదస్తులు మన దేవుని తిడుతున్నారు. మీ పోరాటాలు వాళ్ళ మీద చేయించండి. ఏం good. Okay, had your dinner? Had your lunch? Why are you change your user name?
Your views on my comment, scroll up and see about Rajamouli. Is a great director and film maker. Okay, చదివా కదా. Talking about some movie, Varanasi new movie is title, super star Mahesh Babu hero. SSMB 29th movie title is Varanasi. Rajamouli మాట్లాడింది. Yes, lunch done and you? I used the username is earlier, then I changed it to something else, then again shifted to this. Just mood and personality swings. Nice. Preeti is a very nice name. You will change that name, Preeti. Shadow, not a vibe. Not crazy. No, just the username. My username was wrong earlier. మరి I'm seeing only shadow PP1 Y 7P. Both are head I okay. Okay, WhatsApp. Just YouTube drama, can't change my name until 14 days now. Okay. Such a good username, please. Good username. Cutie baby.
What a what a what a cutie, నిన్నీలా ఉంటే తప్పుకుంటే what a beauty. I use shadow because I like to stay in the background. Okay, okay. Cutie baby does not suit my personality. Oh, you are naughty or cutie? Naughty girl. Naughty girl, naughty girl, నిన్నే. Naughty girl, naughty girl. What did you have for lunch? Lunch dal and tomato. Sweetie baby? My grandma naughty never.